హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ దొండకాయ రోటి పచ్చడి. అవునండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎవరైనా వంట చేయని వాళ్ళు కూడా అంత ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కాస్త వేయించుకోవాలి. కాస్త బాగా పచ్చివాసన పోయేసి ఇది అంతా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదు అంటే దినుసులు మాడిపోతాయి. సో ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చీలు అయితే నేను ఒక 15 వరకు వేసాను. సో మీరు స్పైస్కి తగ్గట్టు అయితే వేసుకోవాలి, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నేను ఇక్కడ దొండకాయలు అయితే ఒక కాలు కిలో తీసుకున్నాను. సో దానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. దొండకాయలన్నీ ఒకసారి వాష్ చేసేసి ఈ విధంగా చిన్న క్యూబ్స్గా వచ్చేలాగా, అంటే రౌండ్స్గా వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని వీటిలోనే వేసేసుకొనేసి అన్నీ బాగా వేగేలాగా అయితే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దొండకాయలు కాస్త వేగడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి, దగ్గరుండి వేయించుకోవాలి, లేదంటే దినుసులు మాడిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత దొండకాయ ఒక 75% వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఒక 8 పీసెస్ లాగా కట్ చేసుకొనేసి ఇప్పుడు వీటిని అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా త్వరగా మగ్గడం కోసం అయితే ఈ విధంగా అయితే ప్లేట్ పెట్టేయండి. సో టొమాటోలో ఉండే వాటర్తో ఇవి అంతా బాగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. సో దొండకాయ వేగకపోతే టేస్ట్ బాగోదు. సో దొండకాయ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆపేసి ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న సైజు లెమన్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. అలాగే ఒక 15 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి ఈ చింతపండు మెత్తబడే కోసం అయితే కాస్త లోపలగా పెట్టేసి దొండకాయలన్నీ కవర్ చేసేసామనుకోండి, సో ఆ హీట్కి మెత్తబడిపోతుంది. సో ఇవంతా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొనేసి ఒక గుప్పెడు మనం వేయించుకున్న పల్లీలు, మీరు అప్పటికైనా వేయించుకోవచ్చు, నేను ఆల్రెడీ ఉన్నాయి, సో అందుకోసం నేను వీడియో క్లిప్లో అయితే చూపించట్లేదు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోండి, మనం ఎక్కడ వేయలేదు కాబట్టి. సో ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకునేసి కచ్చా పచ్చాగా అయితే నూరుకోవాలి, మరీ మెత్తగా నూరొద్దండి. సో కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇవి చల్లారిపోయినాయి కదా దొండకాయలు, సో వాటిని అంతా వేసేసుకోవాలి. సో వీటిని కూడా పల్స్ మోడ్లో అయితే మీరు గ్రైండ్ చేసుకోండి. సో మరీ గ్రైండ్ చేస్తే టేస్ట్ అంత బాగోదు. సో పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. నేను రోటి పచ్చడి అని ఏంటి గ్రైండర్లో చేయిస్తున్నా అనుకున్నారా? మనం మీకున్న అవైలబిలిటీని బట్టి నా క్వాంటిటీ ఎక్కువే, సో రోట్లో పట్టలేదని చెప్పి నేను ఇలా చేశాను. ఇప్పుడు పోపుకి అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, ఉద్దిపప్పు అలాగే శనగపప్పు అన్నీ వేసేసి ఇవి కాస్త బాగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, టేస్ట్ మరింత ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. సో కరివేపాకు కాస్త క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా దొండ పచ్చడి, సో ఆ దొండకాయ పచ్చడి అంతా వేసేసి ఇప్పుడు పోపులో బాగా వేగేలాగా అయితే ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసి ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్నదిగా కట్ చేసుకొని అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకొని ఇది అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేయండి. సో మీకు కాస్త గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ అయినా వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో దొండకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొనేసి నంచుకోవడానికి ఏదైనా పాపడు లేదంటే వడియాలు పెట్టుకొని తింటే ఉంటుందండి. మిగతా ఏ కర్రీస్ కూడా వాడరు, ఈ కర్రీతోనే ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. And thank you for watching my videos. Bye.